అండి, welcome to N S R garden. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేంటి శ్రీరామనవమి ఎప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు చెప్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మా సైడు రాముల వారి కళ్యాణం తిరణాలు ఇప్పుడే జరుపుకుంటాం కాబట్టి మేము మొత్తం కూడాను ఐదు రోజులైతే ఈ తిరణాలు జరుపుకుంటాము. ఇది తిరణాలు స్టార్ట్ కాక అంటే ముందు రోజు నైట్ చూసారు కదా, స్టార్టింగ్ రోడ్లో నుంచి ఇట్లా గుడి వరకు కూడా ఫుల్ రోడ్డు అంతా కూడా లైట్స్ అయితే వేయడం జరిగింది. ఇది మా రాముల వారి గుడి. గుడి మొత్తం కూడా ఇలా లైట్స్తో అయితే డెకరేట్ చేశారు. ఇది నెక్స్ట్ డే మార్నింగు మేము వచ్చేసరికి స్వామివారికి సేవ అయితే అయిపోయింది. ఇదే మా రాముల వారి గుడి. దీనికి ఎదురుగానే ఆంజనేయ స్వామి గుడి అయితే కొత్తగా ఈ మధ్య అయితే కట్టించారు. యాక్చువల్లీ మేము గుడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయితే అయింది. సో గుడి అయితే క్లోజ్ అయిపోయింది. ఈ ఐదు రోజులు కూడా మాకు అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతుంది. ఈరోజు స్పెషల్స్ వచ్చేసరికి లడ్డు, రైసు, మామిడికాయ పచ్చడి, పెసరపప్పు ఆకుకూర, వంకాయ, సాంబారు, రసం, చింతకాయ పచ్చడి అండ్ మజ్జిగ. సో మేమే లాస్ట్ అనమాట. ఐటమ్స్ అన్నీ కూడాను కొంచెం కొంచెం అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా గుడి, గుడి పక్కనే ఎప్పుడైతే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటాయి. గుడి దగ్గర అన్నం అంటే మాత్రం అమృతమే, దానికైతే వంక పెట్టలేము. అన్నీ కూడా చాలా అద్భుతంగా కుదిరాయి. ఇది గుడి లోపల అనమాట. మా గుడిలో అయితే విగ్రహాలు ఉండవు, ఇలా శిలలు అయితే ఉంటాయి. ఈ మధ్య ప్రతి ఊర్లలో కూడాను కోలాటం అనేది నేర్చుకొని ఇలా తిరణాలప్పుడు పండగలప్పుడు అయితే కోలాటం అనేది వేస్తున్నారు. ఈరోజు కూడా మా ఊర్లో కోలాటం అనేది ఉంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ రోజు వచ్చేసరికి స్వామివారికి హనుమంతుని సేవ. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలు వచ్చేసరికి ఉత్సవ విగ్రహాలు. ఇప్పుడు స్వామివారు ఊరేగింపు సేవకైతే బయలుదేరుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా కూడాను కోలాటం వేసేవాళ్ళు. కోలాటం ఎప్పుడైనా కూడాను వినాయకుని స్వామి పాటతోనే స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళు కూడా ఇక్కడ వినాయకుని పాటతోనే స్టార్ట్ చేశారు. వీళ్ళు మొత్తం ఒక ట్వంటీ ఎబో సాంగ్సే చేశారు, కానీ నేను అన్నీ యాడ్ చేయలేను కాబట్టి కొన్ని కొన్ని క్లిప్పింగ్సే యాడ్ చేశాను. ఇదే లాస్ట్ సాంగ్ అనమాట. దీని తర్వాత అయితే స్వామివారి ఊరేగింపు ఉంటుంది. రాత్రంతా కూడాను ఊరేగింపు అయితే చేస్తారు. మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి టైం త్రీ థర్టీ సిక్స్. స్వామివారిని ఇలా మంగళ వాయిద్యాలతోటి ఊరు మొత్తం కూడాను ఊరేగిస్తారు.
ఇలా ఇంటికి ఎదురుగా రాగానే స్వామివారికి నీళ్ళల్లో పసుపు కుంకుమ అయితే కలిపి నీళ్లు పోస్తారు. మేము దీనిని వారు అంటాము. ఇక్కడ వచ్చేసరికి మా అత్తయ్య అయితే వారు పోస్తుంది. వారు పోసిన తర్వాత బొంగను ఎప్పుడు బోర్లించకూడదంట. తరువాత ఇలా స్వాముల వారికి పూలు, పళ్ళు అండ్ తాంబూలం, కొంచెం బియ్యం అయితే సమర్పిస్తాము. మేము ఇచ్చిన ప్లేట్లో అయితే ఒక కొబ్బరి చిప్ప, కుంకుమ, అరటిపండు అండ్ కర్పూరం అయితే వెలిగించారు. ఇలా స్వామివారిని ఊరంతా కూడా ఊరేగిస్తారు. మళ్ళీ స్వామివారు తిరిగి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. రేపు వచ్చేసరికి గరుడ సేవ. నేను ఆ వీడియో కూడా లాంగ్ వీడియో అయితే పెడతాను. And thank you for watching.